కాయక తపస్సు అంటే ఇదేంటి అంటే పెద్దలని అంటే బ్రహ్మజ్ఞానులని, మరి గురువులని గౌరవించడం, జ్ఞానులని గౌరవించడం. ఎందుకు గౌరవించాలి అంటే నీకు ఏదైతే కోరిక ఉందో, ఏది పొందాలని కోరిక ఉందో అది పొందిన వాళ్ళని గౌరవించాలి. ఎందుకంటే నీకంటా ముందు వాళ్ళు పొందే ఉన్నారు కాబట్టి. మరి దైవాన్ని ఆరాధించాలి, దేవతలను ఆరాధించాలి. అంటే ఇక్కడ ఎలా చెప్తున్నాడు అంటే నీకంటే గొప్పవాళ్ళని ఎప్పుడూ ఆరాధనా భావం అది ఉండాలి. ఇప్పుడు మనం గురువుని ఎందుకు ఆరాధిస్తున్నాం, ఎందుకు గౌరవిస్తున్నాం? ఎవ్వరూ ఇవ్వలేని బ్రహ్మ విద్య గురువు ద్వారా మనం పొందుతామని ఆయన్ని రోజు స్మరించుకుంటాం. మరి అలాగే ఎంతో కష్టపడి బ్రహ్మజ్ఞానాన్ని పొందిన దేవతలను కానీ ఋషులను కానీ మనం ఎందుకు గౌరవించాలి? మనకంటే వాళ్ళు ఉన్నతమైన మార్గంలో పయనించి ప్రపంచానికి ఆదర్శంగా నిలిచారని మరి గౌరవించాలి. ఈ ముగ్గురిని నువ్వు గౌరవించినప్పుడే గురువుల్ని, ఋషుల్ని, బ్రహ్మజ్ఞానం పొందిన వాళ్ళని మరి ఇలా నువ్వు గౌరవించినప్పుడే నువ్వు పొందే విద్యకి ఆశీస్సులు వాళ్ళ ద్వారా నీకు వస్తూ ఉంటాయి. నీలో ఆ వినయం, ఆ గౌరవం లేకపోతే వీడికి ఎంత అహంకారమా అని వాళ్ళ మాస్టర్ వాళ్ళ మాత్రం అణు మాత్రం భావన ఉన్న నీకు వాళ్ళ ఆశీస్సులు దొరకవు. ముఖ్యంగా గురువు ఆశీస్సులు దొరకాలి అంటే గురువు దగ్గర వినమ్రుడవై గురువుని ఎప్పుడు గౌరవంగా చూసుకోగలగాలి నీ మనస్సులో. అందుకే ఫస్ట్ నీకు కాయిక తపస్సులో మొట్టమొదటిది గురు శుశ్రూష అని చెప్తూ ఉంటారు.